దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రములు. దేవుని యొక్క పాదముల చెంత ఆయన మాటలు వినటానికి, ఆత్మీయంగా బలం పొందుకోవటానికి Carmel Agni అనేటువంటి మా ఈ కార్యక్రమంలో ఏకీభవించిన మీ అందరూ కూడా ప్రభునామమున ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? క్రిస్మస్ పండుగ జరుపుకోవటానికి మీరందరూ చాలా సిద్ధపడతా ఉన్నారు. ఏది ఎలాగున్నా శారీరకంగా మీరు చక్కగా జరుపుకోవచ్చు, కాన కాదన్ను, కానీ ఆత్మీయంగా మీ సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దు. అపవాది దొంగిలించడానికి సిద్ధంగా ఉంటా ఉన్నాడు కనుక మీరందరూ కూడా ప్రార్థనలో మెలకువగా ఉండండి. దేవుని యొక్క నిజమైన సన్నిధి మీరు అనుగ్రహిస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుని మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై తొమ్మిదవ వచనంలో ఒక మాట చదువుకుందాం. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. దేవుడి మాటలు మనందరి వినికిడిలో బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరం సంతోషంగా దేవునికి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. Thank you Jesus. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట మనము విన్నటువంటి, ఈ చదివినటువంటి వచనంలో మరియను అందరూ ఏమంటారని అంటా ఉన్నది అంటే ధన్యురాలని అంటా ఉన్నది. ధన్యురాలైన మరియ నేటి దినమున మన అంశం. మరియ ద్వారా మనము, మరియ జీవితము ద్వారా, ఆమె నడక ద్వారా ఎన్నో అంశాలు మనం నేర్చుకోవచ్చు. ఎన్నో అంశాలు వ్రాయబడి ఉన్నాయి. మనకు సమయాన్ని బట్టి క్లుప్తంగా మనం లోతుగా ఈ మాటలు చెప్పుకుంటా వెళ్తే మనకు సమయం చాలు కాబట్టి హెడ్లైన్స్ లాగా పై పైన మీకు తెలియజేస్తాను. ఆ తర్వాత మీరు ధ్యానం చేయండి. ఎన్నో విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మీకు మరుగుపరచబడినటువంటి వాటిని మీకు బయలు చేసేవాడుగా ఉన్నాడు. మరియ ధన్యురాలు ఎందుకు? మరియ నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి మాట, పాఠము ఏమిటంటే దేవునికి విధేయత చూపించింది. దేవుని యొక్క మాటను తన జీవితం ఎలా ఉంటుందో అని ఆలోచన చేయలేదు, కానీ లోబడింది, దేవుని మాటకు లోబడింది. మొట్టమొదటిగా ఒక మాట మనం చూసినట్లయితే ఈ లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై నాలుగో వచనము ముప్పై ఐదో వచనము చదివినట్లయితే అక్కడ గబ్రియేలు దూత మరియతో మాట్లాడినప్పుడు మరే చెప్తా ఉన్నది, నేను పురుషుని ఎరుగని దానని, మరియా నీకు ఒక కుమారుడు పుడతాడు, నువ్వు గర్భం ధరిస్తావు అని దూత చెప్తా ఉంటే ఈ మాట మాట్లాడుతూ ఉన్నది. నేను పురుషుని ఎరగని దానని కదా, నాకు గర్భం ఎలా వస్తుంది అని మాట్లాడితే దూత చెప్తున్నటువంటి మాట ముప్పై ఐదో వచనం జాగ్రత్తగా వినండి. పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. పురుషుని ద్వారా నీకు గర్భము రాదు. జాగ్రత్తగా ఈ మాటలు వినండి ప్రియదేవుని బిడ్డలారా. పురుషుని ద్వారా, ఒక మగవాని ద్వారా, భర్త ద్వారా నీకు గనక గర్భం వచ్చినట్లయితే నువ్వు కుమారుని కంటే అతడు పరిశుద్ధునిగా ఈ లోకములో జన్మించడు. అతనికి జన్మ పాపము కూడా ఉంటుంది. అర్థమైందా? ఈ లోకంలో జన్మించినటువంటి నీకు నాకు తల్లిదండ్రుల ద్వారా మనము జన్మించినటువంటి స్థితిలో ఉన్నాం కాబట్టి మనందరికీ జన్మ పాపం కూడా ఉన్నది. మనం చేసేటువంటి పనులను బట్టి కర్మ పాపము, మన జన్మ విధానమును బట్టి జన్మ పాపం ఉంటుంది. కానీ ప్రభువారి జీవితంలో జన్మ పాపం అనేటువంటిది లేదు, లేదు, లేదు. కారణం ఏంటంటే పురుషుని ద్వారా ఆయన జన్మించలా, పరిశుద్ధాత్మ దేవుడు ఆమెను కమ్ముకొనినప్పుడు తద్వారా ఆమె గర్భమును ధరించుకున్నది. ఈ మాట విన్నప్పుడు నీవు పురుషుని ఎరగకుండా నువ్వు గర్భం ధరిస్తావు, నువ్వు కుమారుణ్ణి కంటావు అని చెప్తే, నాకు పెళ్లి కాకుండా నేను కుమారుణ్ణి ఎలాగంటాను, నాకు అవమానం కదా అని మరియా దానిని తిరస్కరించలేదు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నెట్టివేయలేదు. ఆమె దానికి ఎలా ఉన్నదంటే, తను అవమానించబడిన, అవమానం పొందిన దేవుని కుమారుడిగా నా గర్భంలో జన్మించేటువంటి ఆ బాలుడు ఉంటాడు గనుక, ఆయన ఉద్దేశము నెరవేర్చబడాలి గనుక, దేవా నువ్వు నన్ను ఎన్నుకున్నందుకు నీకు వందనాలయ్యా అని ఆమె లోబడింది, విధేయత చూపించింది. అందుకు అక్కడ వ్రాయబడినటువంటి మాట మొదటి అధ్యాయంలో లూకా సువార్త ముప్పై ఎనిమిదో వచనంలో, అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేను నీ దాసురాలనయ్యా, నువ్వు చెప్పినటువంటి రీతిగానే నేను లోబడతా. నీ దాసురాల్ని నువ్వు నాకు యజమానుడివి, యజమానుడి మాట నేను వింటానన్నట్లుగా లోబడింది. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. అందుకు మరియా ధన్యురాలుగా ఎంచబడటానికి అదొక కారణం. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ధన్యుడిగా ధన్యురాలుగా ఎంచబడాలి అంటే అలా ఉండడం నీకు ఇష్టమే కదా. ఎవరైనా వచ్చి వెరీ గుడ్ బాయ్, నువ్వు చాలా మంచిదాని సిస్టర్ నువ్వు అంటే మీకెంత సంతోషం, మీకెంత ఆనందం. మీకు మేము సత్కారం చేస్తామండి మంచి పనులు చేశారంటే సంబరపడిపోతాం. మన బంధువుని స్నేహితులకి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం, రేపు నాకు సన్మానం ఉంది, సత్కార్యం ఉంది, నన్ను గౌరవిస్తారు, షాల్ కప్పుతారు, షీల్డ్ ఇస్తారంటే మన బంధువులకి అందరికీ చెప్పే అవకాశం ఉన్నటువంటి వారందరూ రండి అని చెప్తా ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, అది ఈలోక సంబంధమైనటువంటిది. కానీ ఆ సత్కార్యం కాదు, కానీ నిందలు పడబోతా ఉన్నాయి మరియ మీద. అయినా సరే ఆమె లోబడతా ఉంది, లోబడతా ఉంది, లోబడింది. అందుకే ఆమె ధన్యురాలుగా ఉంది. మరొక మాట మనం చూసినట్లయితే అక్కడ ఎలిజబెతు, మరి యొక్క బంధురాలు ఎలిజబెతు పరిశుద్ధాత్మ చేత నింపబడి ఒక మాట అంటా ఉన్నది. ఏమంటా ఉన్నదంటే మొదటి అధ్యాయము లూకా సువార్త నలభై రెండవ వచనం, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. దేవునికి మహిమ కలుగునుగాక. ఎలిజబెత్ మాట్లాడుతూ ఉన్నది. పరిశుద్ధాత్మ దేవుడు ఎలిజబెత్ ద్వారా మాట్లాడిస్తా ఉన్నాడు. స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు. ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప మాట. నీ కుటుంబంలో కాదు, నీ బంధువుల్లో మాత్రమే కాదు, స్త్రీలందరిలో స్త్రీలందరిలో నువ్వు ఆశీర్వదించబడతా ఉన్నావు. ఎంత గొప్ప ధన్యత. నీ గర్భఫలము ఆశీర్వదించబడుతుంది. ఎవ్వరికీ లేనటువంటి ఆ యొక్క గొప్ప ఆశీర్వాదము మరియ తాను అనుభవించడానికి, పొందుకోవటానికి సిద్ధపడింది. కారణం ఏంటంటే మరియ యొక్క హృదయమే దేవునితో నడుస్తున్నటువంటి, ప్రార్థన కలిగినటువంటి, ప్రార్థన చేసేటువంటి ఆ జీవితమే ప్రార్థనా పరురాలుగా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినాలలో యవన బిడ్డలు ఎలా ఉంటా ఉన్నారు? యవనస్తుల జీవితాలు ఎలాగా జారిపోతూ ఉన్నాయి, చీకట్లోకి వెళ్ళిపోతూ ఉన్నాయి తెలుసు కదా. సినిమాలు చూసి, సీరియల్స్ చూసి, మేకప్లు వేసుకుని వాళ్ళ అందాన్ని అనుభవించటానికి, అందాన్ని బయలుపరచడానికి ఎన్నో మార్గాలు వెతుక్కుంటా ఉన్నారు కదా. వాళ్ళు వే ఆఫ్ డ్రెస్సింగ్ చూస్తే అసహ్యం కలిగేటువంటి రీతిగా సినిమా యాక్టర్స్ చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అవి స్టైల్ అనుకుంటున్నారు మెట్రోపాలిటన్ సిటీస్లో ఉన్న వాళ్ళు.
ఇక్కడ ప్రార్థనా పరురాలుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి అలాగే తయారైపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు చక్కగా మంచిగా ఉండు, కాదంట్లా. ప్రార్థనా పరురాలకి కూడా అలానే ఉంటే, నువ్వు పాటలు పాడటానికి వెళితే దేవుని యొక్క నామం ఎలా ఉంటుంది? ప్రియ దేవుని బిడ్డ, ప్రియ యవన బిడ్డలారా, ప్రియ తల్లిదండ్రులారా, మీ బిడ్డలకు మీరు చెప్తున్నారా? నీ యొక్క ఆశీర్వాదం నువ్వు కోల్పోతున్నావేమో. స్త్రీలలో ఆశీర్వదించబడినటువంటి దానముగా నువ్వు ఉంటే, యవన బిడ్డలలో ఆశీర్వదించబడినటువంటి అనుభవంలో నీవు ఉన్నట్లయితే నువ్వు కూడా ధన్యురాలుగా దేవుడు పది మంది ముందు కాదు, సకల దూత గణముల ఎదుట నిన్ను బడా నమ్మకమైన నా దాసురాలా, నా కుమార్తె అని నిన్ను హత్తుకొని నీకు ఒక మంచి హగ్గిస్తాడు కదా ఆయన. వాటన్నిటిని విడిచిపెడతా ఉన్నావు. అవన్నీ కాదు, నాకు లోకమే, లోక స్నేహమే అనుకుంటే ఎలాగా ఆలోచించేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నువ్వు లెక్క అప్పచెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నదేమో. కానీ మరియా ధన్యురాలుగా ఎంచబడింది. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మరొక మాట మనం చూసినట్లయితే మరియ యొక్క హృదయము ఎలా ఉన్నది అంటే, లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరో వచనములో మరియ మాట్లాడుతూ ఉన్నది. అప్పుడు మరియ ఇట్లా నేను, నా ప్రాణము ప్రభువుని ఘనపరచుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరియ ప్రాణము దేవుని ఘనపరిచేటువంటిదిగా ఉన్నది. ఈ స్టేట్మెంటు ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రియ యవన బిడ్డ, మీరు ఇవ్వగలరా? మీ ప్రాణం దేన్ని ఘనపరుస్తూ ఉంది? దేనిని కోరుకుంటా ఉంది? దేనికి ప్రాధాన్యత ఇస్తూ ఉంది మీ ప్రాణం? మరియ మాట్లాడుతూ ఉన్నది, నా ప్రాణము ప్రభువుని ఘనపరుస్తూ ఉంది. నువ్వనొచ్చు, నేను కూడా దేవునికి ఘనతనిస్తానయ్యా అన్నా, నేను ఏమైనా తక్కువ అనుకుంటున్నారా? మరియ కంటే నేను ఎక్కువగా దేవుని ఘనపరుస్తున్నా, మరియ కంటే నేను ఎక్కువగా దేవునికి ఆరాధన చేస్తున్నా, ఆన్లైన్ ప్రేయర్స్లో ఉంటున్నా, పరిచర్య కూడా చేస్తా ఉన్నా, పాటలు పాడుతున్నా, వాక్యాన్ని కూడా ప్రకటిస్తా ఉన్నా అని మీరు అనొచ్చు. కానీ ఘనత అనేటువంటిది ఎలా వస్తుందంటే, నువ్విస్తే రాదు, నీ నడకను బట్టి వస్తుంది, నీ ఆలోచనను బట్టి వస్తుంది, నీ ప్రార్థనా జీవితాన్ని బట్టి దేవునికి ఘనత వస్తుంది. నువ్వు మాట్లాడే ప్రతి మాటను బట్టి, నువ్వు చూసేటువంటి ప్రతి చూపును బట్టి, ఎన్ని రకాలుగా ఉన్నాయో, నీ వస్త్రధారణను బట్టి, నీ వస్త్రధారణను బట్టి, నీవు పది మందిలో సంచరిస్తున్నటువంటి ఆ తీరును బట్టి ఘనత వస్తుంది, ఘనత వస్తుంది. అంతేగాని వంద రూపాయలు కానుకేసి లక్ష రూపాయలు దశంభాగం ఇస్తున్నా నేను, నాకున్నటువంటి రాబడంతట్లో నేను ఇస్తున్నాను, అది దేవుడు అది ఒక ఆజ్ఞగానే చూస్తాడు. కానీ దేవుడు నీకు ఇచ్చాడు కాబట్టి నువ్వు ఇస్తున్నావు, కానీ నీ హృదయాన్ని దేవునికి సంపూర్ణంగా సమర్పిస్తున్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, నా ప్రాణము ప్రభువుని ఘనపరుస్తా ఉంది. నీ ప్రాణము లోకము, లోకాశలు, నీ సంపాదన కాదు. నువ్వేం చెప్పాలో తెలుసా? యేసయ్యే నా ప్రాణం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసయ్యే నా ప్రాణం అని నువ్వు భావించినట్లయితే నీ నడక యేసయ్యను ఘనపరిచేటువంటిదిగా ఉంటుంది. యేసయ్యే నా ప్రాణం అని నువ్వు చెప్పి ఆయనను సిలువేసేటువంటి రీతిగా నీ నడక ఉండదేమో, ఉంటుందేమో. జాగ్రత్త. నువ్వు చేసేటువంటి పని, నువ్వు మాట్లాడేటువంటి మాటల్లో బూతి మాటలు మాట్లాడతా, అదే నాలుకతోటి అదే నోటితోటి దేవానికి స్తోత్రం స్తోత్రం అని అన్య భాషలు మాట్లాడి దేవుని స్తుతించి ఆయన పాదాలు పట్టుకుని గోజాడి మళ్ళీ బూతులు మాట్లాడితే, అదే నోటితోటి నువ్వు అబద్ధాలు చెప్తా ఉంటే, అదే నోటితోటి నువ్వు తినవలసినటువంటివి కాక తినకూడనటువంటివి తింటే, త్రాగకూడనటువంటి మద్యపానము తాగుతూ ఉంటే ఎట్లాగా నీ ప్రాణం దేవునికి ఘనతను తీసుకొస్తుంది? ఆలోచన చేయండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని స్తుతించేటువంటి వారముగా దేవుని సన్నిధిలో సమయమనక అసమయమనక పౌలు ఎలాగా పరిచర్య చేసి ఎలాగా హింసించబడిన దేవా నువ్వే నాకు దిక్కు నాయనా, నువ్వే నాకు ఘనత, బ్రతికితే నీతోనే బ్రతుకుతా, నాకు మరణమైతే లాభమే అని పౌలై ఎలాంటి జీవితాన్ని జీవించాడో అలా జీవించగలుగుతున్నావా? నా ప్రాణము ప్రభువుని ఘనపరుస్తూ ఉంది. ఆ జీవితం మనం కలిగి ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. అటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. అలాంటి పరిస్థితిలో ఉంటే ఆయన ఎలా ఉంటాడో తెలుసా? ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు, నువ్వు అడగొచ్చు, అంతగా నేను తగ్గించుకుంటే నా పట్ల దేవుడు కనికరం చూపిస్తాడా? లోకమంతా నన్ను హేళనగా చేస్తుంది కదా, తక్కువనిగా చూస్తుంది కదా, నేను తక్కువైపోతా, అందరికీ నేను లోకువైపోతా అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, లోకము నిన్ను తక్కువ వానిగా చూడొచ్చేమో, నీకు అంతగా విలువనివ్వనటువంటి స్థితిలో లోకం దృష్టిలో నువ్వు ఉండొచ్చేమో, నేను కాదన్ను. కానీ దేవుడు ఎలా ఉంటాడో తెలుసా?
దేవుడు ఎలా ఉంటాడంటే నీ స్థితిని, నీ దీన స్థితిని ఆయన కటాక్షించేవాడుగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట ఆలోచన చేయండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకం ఎలా ఉంటుందంటే నువ్వు ఎప్పుడు తప్పు చేస్తావా, ఎక్కడ దొరుకుతావా అని నిన్ను చూసి నీ తప్పు కొంచెంగా పట్టుకుంటే నిన్ను పొడుస్తూ ఉంటుంది, నీకు అవమానం కలుగు చేస్తుంది, నువ్వు ఆత్మహత్య చేసుకునేటువంటి రీతిగా నిన్ను నడిపిస్తుంది. ఎందుకు బ్రతుకుతున్నావు, చచ్చిపో, చనిపో, నీకు పరువు లేదు, పో అని నిన్ను గెంటి వేసేటువంటి పరిస్థితుల్లో నిన్ను విడిచిపెట్టకుండా పొడుస్తూ ఉంటుంది. కానీ నా యేసయ్య ఎలా ఉంటాడో తెలుసా? నా యేసయ్య ఏమంటాడో తెలుసా? లోకంతో నీకు సంబంధం లేదు. నేను ఎలాగా లోకములో సిలువేయబడ్డానో తెలుసు కదా, నా వీపంతా దున్నబడింది కదా, కొరడాలతో కొట్టారు, భయంకరమైనటువంటి నిందలు వేశారు, నా చేత మేలు పొందుకున్నటువంటి వారే. ఎందుకంటే అవమానం ప్రభువుకున్నదా? ప్రభువు ఎవరైతే స్వస్థపరిచారో, ఎవరి జీవితాల్లో అయితే వెలుగు నింపాడో, ఎవరికైతే ఆహారం పెట్టాడో వారందరూ కూడా సిలువేయండి సిలువేయండి అని ప్రభువుని వ్యతిరేకించి మాట్లాడితే ఆయన ప్రాణం ఎలా ఉండి ఉంటుంది ఆలోచించేయండి. ఆయన కృంగిపోయినటువంటి స్థితిలో తను తాను తగ్గించుకుని లోకంలోనికి వచ్చినటువంటి ఆయన ఎంత నలిగిపోయి ఉంటాడు. అవును కదా ప్రియదేవుని బిడ్డలారా, అవమానం అంటే ఆయనకు తెలుసు. ఎలాగా అవమానించబడ్డాడో అంతకంటే నువ్వు ఎక్కువగా అవమానించబడవు. కానీ నువ్వు కొంచెం అవమానించబడినా నిన్ను లేవనెత్తి నీకు అవమానమునకు ప్రతిగా ఘనతను నీకు ఇచ్చేటువంటి వాడుగా ఆయన ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నిన్ను విడిచిపెట్టడు ప్రియ దేవుని బిడ్డలారా. ప్రియ సహోదరి, కొన్ని పరిస్థితులను బట్టి నువ్వు అవమానించబడచ్చు, పేదరికంలో ఉండొచ్చు, అనారోగ్యంతో కొంత బాధను అనుభవిస్తూ ఉండొచ్చు. నీకున్నటువంటి పరిస్థితులను బట్టి, నువ్వు నీతిగా జీవిస్తున్నటువంటి విధానాన్ని బట్టి, వ్యాపారం చేస్తున్నటువంటి విధానాన్ని బట్టి నీకు కొంత కష్టంగా ఉండొచ్చు. కానీ తగిన ప్రతిఫలమును దేవుడు తప్పనిసరిగా ఇస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మరియ ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి మాట, మరియ ద్వారా మనము నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఇది. ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి జీవితాన్ని జీవించినటువంటి మరియ ఇప్పుడు అంటా ఉన్నది లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఎనిమిదవ వచనంలో అక్కడ ఆమె ఇస్తున్నటువంటి స్టేట్మెంట్, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మరియ ఇచ్చినటువంటి స్టేట్మెంట్, మనం చదివినటువంటి మాట, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. మనం ఈ మాట ఒక్కసారి కొంచెం ఆలోచన చేస్తే, మనము మన శరీరము సంతోషంగా ఉండటానికి మన శరీరం కొరకు మనం ఎంతగానో ప్రయాసపడుతున్నాం. మన శరీరమును సుఖపెట్టడానికి మనము రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. మంచి ఉద్యోగాలు చేస్తున్నాం, మంచి వ్యాపారాలు చేస్తున్నాం. వ్యాపారంలో కూడా మనము అన్యాయంగా చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే డబ్బులు సంపాదించుకుంటేనే మనం సుఖపడతాం. డబ్బులు లేనటువంటి వాళ్ళు నడిచి వెళ్తున్నారు, డబ్బులున్న వాళ్ళు కొంచెం ఒక బైక్ మీద వెళ్తున్నారు. మరికొంత సంపాదిస్తున్నటువంటి వాళ్ళు ఎలా వెళ్తున్నారు? కారులో ఏసీ వేసుకుని వెళ్తా ఉన్నారు. కుటుంబం అంతా వెళ్తా ఉన్నారు. ఇంట్లో ఏసీలు పెట్టుకుంటున్నారు, మిగిలినటువంటి వాళ్ళు ఫ్యాన్ పెట్టుకునే ఉంటా ఉన్నారు. అది శరీరానికి సంబంధించినటువంటిది. కానీ ఇక్కడ మరియ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూసారా? నా ఆత్మ, ఆత్మ. మనము శరీరానికి ప్రాధాన్యత ఇవ్వటం కాదు, కానీ ఆత్మకు మనం ప్రాధాన్యతనివ్వాలి. మన ప్రాణం పోతుంది, మన శరీరము ఈ మట్టిలో కలిసిపోతుంది, లేకపోతే అగ్నిలో కాల్చబడుతుంది. కానీ మన ఆత్మ ఎక్కడ ఉంటుందంటే అది ఎవరైతే మనకు అనుగ్రహించారో ఆ దేవుని దగ్గరకు వెళ్తుంది. మన ప్రాణం పోయిన తర్వాత మన ఆత్మ అది దయచేసినటువంటి దేవుని సన్నిధికి వెళ్ళాలి, లేకపోతే అగ్నిగుండానికి వెళ్ళాలి. దేవుడు పరలోకంలో ఉంటే పరలోకానికి వెళ్ళాలంటే మనము మన ఆత్మీయ జీవితానికి తగినట్లుగా నడుచుకోవాలి. నా ఆత్మ, మన ఆత్మ ఎలా ఉన్నది? రక్షించబడిందా? ఇక్కడ మరి అంటా ఉన్నది నా రక్షకుడైనా అంటే మరేకెవరున్నారు? ఒక రక్షకుడు అనేటువంటి వాడు ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరియకు రక్షకుడు ఉన్నాడంటే మరి అంటున్నది నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. అదే మాట కదా వ్రాయబడింది. అంటే మరియకున్నటువంటి రక్షకుడు ఎవరంటే దేవుడే, దేవుడే. ఈ మాట మనం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఈ మాట, నేను చెప్పే మాట ఎవరిని విమర్శించట్లా, జాగ్రత్తగా వినండి. మరియమ్మను పూజ చేస్తూ ఉన్నారు.
Roman Catholic machine RCM వారు క్రైస్తవుల్లో ఉన్నటువంటి ఒక భాగం. వారు యేసయ్యను కాదు మరియమ్మను ఆరాధిస్తూ ఉన్నారు. ఆమెకు విగ్రహాలు పెట్టి ఆమె దగ్గర కొబ్బరికాయలు కొట్టి ఆరాధన చేస్తూ ఉన్నారు. మొక్కుబడి తల నీలాలు అక్కడ జుట్టు సమర్పించుకుంటా ఉన్నారు కదా. ఇవన్నీ వాక్యానికి వ్యతిరేకం. కొంత మార్పు అనేటువంటిది వచ్చింది. కొంత ఇప్పుడు దినాల్లో, నేటి దినాల్లో యేసే దేవుడని వాళ్ళు కూడా ప్రకటిస్తూ ఉన్నారు. కానీ కొంతమంది ఉన్నారు. ఎందుకంటే నేను కూడా ఆర్సీఎం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాడినే. మా కుటుంబం అంతా ఆర్సీఎం మరియను పూజ చేసినటువంటి స్థితిలో నుండే వచ్చాం. ప్రియ దేవుని బిడ్డలారా, నేటికి చాలామంది అలానే ఉన్నారు మా బంధువులు. కానీ వాస్తవం అది కాదు. మరీ చెప్తున్నటువంటి స్టేట్మెంటే వినండి. నా రక్షకుడు ఎవరంటే నా దేవుడు. మరియా ఎక్కడ కూడా నన్ను పూజ చేయండి అని అనలా, ఏసయ్యనే పూజ చేయండి అన్నట్లుగా మాట్లాడుతా ఉంది. నా రక్షకుడైన నా దేవుడు. మరియకు ఒక దేవుడున్నాడు, ఆయనే రక్షకుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ స్టేట్మెంట్ని బట్టి ఆలోచన చేయండి ప్రియ దేవుని బిడ్డలారా. మనకున్నటువంటి రక్షకుడు దేవుడే, మన దేవుడే యేసయ్యే. ఆయన యందు మన ఆత్మ ఆనందించేటువంటిదిగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ స్టేట్మెంట్ నువ్వు ఇవ్వగలవా? నా రక్షకుడైనటువంటి నా దేవుని యందు నా ఆత్మ ఆనందిస్తూ ఉన్నది కనుక నేను ధన్యురాల్ని, నేను ధన్యురాల్ని. ఒకవేళ నువ్వు కూడా ఈ స్టేట్మెంట్ ఇస్తే నువ్వు కూడా ధన్యురాలివే, ధన్యుడివే. ఒకవేళ నువ్వు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే, నీకు రక్షకుడే లేకుండా ఉంటే, నువ్వు ఇంకా రక్షించబడనటువంటి స్థితిలోనే ఉంటే, నువ్వు ఇంకా రక్షణ పొందకుండా ఉన్నావంటే దాని అర్థం ఏంటి? నువ్వు పాపములో ఉన్నావు. పాపములో ఉంటే నీకు వచ్చేటువంటి ప్రతిఫలం ఉన్నది కదా. పాపానికి వచ్చేటువంటి జీతం మరణము. నువ్వు మరణించడానికి వీల్లేదని ఆయన తన్ను తాను తగ్గించుకుని దేవుని యొక్క సన్నిధిని, ఆ సింహాసనాన్ని విడిచిపెట్టి ఈ లోకంలో జన్మించాడు కదా. ఆయన శిలువ మీద శ్రమలు అనుభవించింది నీకోసమేగా, నిన్ను బ్రతికించడానికే తను చనిపోయారు. నిన్ను బ్రతికించడానికి ఆయన చనిపోయారు. ఆయన సమాధి చేయబడ్డాడు. కానీ ఆయన బ్రతికి సజీవునిగా తను తాను కనబరుచుకున్నాడు కదా. ఎవరి కొరకు? నీ కొరకే, నిన్ను రక్షించడం కొరకే. కాబట్టి నువ్వు ఒక మాట జ్ఞాపకం పెట్టుకో ప్రియ సహోదరుడా సహోదరి, నీకు రక్షకుడు కావాల్సిందే. నీకు రక్షకుడు అవసరం. రక్షకుడు లేకుండా, రక్షణ లేకుండా నువ్వు పరలోకానికి ఎన్ని కోట్ల రూపాయలు నువ్వు కానుకలు ఇచ్చినా నువ్వు వెళ్ళనే వెళ్ళవు. నువ్వు వాక్య ప్రకారంగా పాపక్షమాపణ పొందుకోవాలి.
వాక్య ప్రకారంగా బాప్తిజం పొందాలి, మారు మనసు పొందాలి. పెండ్లిళ్ళ బాప్తిస్మం కాదు, ఉద్యోగాల కొరకు సర్టిఫికేట్ కొరకు బాప్తిస్మం కాదు. మారు మనసు పొంది పశ్చాత్తాపడి ఆయన పాదాలు పట్టుకొని నువ్వు పశ్చాత్తాపడి పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి వాక్య ప్రకారంగా బాప్తిజం పొందితే నువ్వు రక్షించబడతావు. అలా రక్షణ పొందినటువంటి వాళ్ళు అంటారు, నా రక్షకుడు నా దేవుని యందు నా ఆత్మ ఆనందిస్తూ ఉంది, కనుక మరియలాగా నేను ధన్యుడను ధన్యుడను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇన్ని కార్యాలు ఇంకా ఎన్నో ఉన్నాయి మరియ గురించి చెప్పుకోవాలంటే. ఇవన్నీ మన జీవితాల్లో కనుక ఉన్నట్లయితే మరియను ఎలాగ ధన్యుడిగా ధన్యురాలుగా చెప్తారో నిన్ను నన్ను కూడా ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మ దేవుడు మనము దేవుని సన్నిధిలో నిలబడినప్పుడు ఆయన కూడా సాక్ష్యం చెప్తాడు, నువ్వు ధన్యుడవు ధన్యురాలు అని. మీ జీవితాలు అటువంటి రీతిగా దేవునికి సమర్పించుకోండి, ప్రభువు మిమ్మలను ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ క్రిస్మస్ దినాల్లో మీకు అందరికీ దయచేయునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు నాయన, మీకే స్తోత్రాలు. అవునయ్యా, మరియను గురించినటువంటి ఎన్నో మాటలు మేము విన్నాం. అవమానాలకు, నిందలకు ప్రభువా విధేయత చూపించి మీ మాట ప్రకారంగా ముందుకు నడిచింది నాయన. ఎన్నో కష్టాలు పడినా కష్టాన్ని అనుభవించింది కానీ మిమ్మల్ని విడిచిపెట్టలా, త్రోసివేయలా. ప్రభువా, నిందింపబడినా మిమ్మల్ని విడిచిపెట్టలేదు, మిమ్మల్నే ఆరాధన చేసినటువంటిదిగా. శ్రమలు అనుభవించిన శ్రమల కిరీటాన్ని మీరు ఎలాగ ధరించుకున్నారో, ముండ్ల కిరీటాన్ని ఎలాగ ధరించుకున్నారో అదే జీవితాన్ని మరీ కూడా అవమానకర పరిస్థితుల్లో ధరించుకొని జీవించింది. ఎన్నో రీతులుగా ఆమె యొక్క జీవితాన్ని బట్టి ధన్యురాలుగా ఉన్నది. మా జీవితంలో ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితము ధన్యకరమైనటువంటి స్థితిలోనికి మీరు నడిపించండి. కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన బిడ్డను, వారి బిడ్డలను, కుటుంబాన్ని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ఉద్యోగ వ్యాపార విషయాలలో రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి. అన్ని విషయాల్లో మీ నామానికి మహిమ తెచ్చుకొని కార్యక్రమం చూసినటువంటి ప్రతి ఒక్కరిని నిండారుగా దీవించి నడిపించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని మహిమాగంత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన కాపుదల తోడుగా ఉండి నడిపించి వర్ధిల్ల చేయునుగాక. Amen, amen, amen. God bless you all.